సినీ ఇండస్ట్రీలో ప్రేమించి పెళ్లి చేసుకోవడం చాలా కామన్. ఇప్పటికే చాలామంది హీరో హీరోయిన్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారిలో కొంతమంది మాత్రమే ఇప్పటికీ కలిసి సంతోషంగా ఉంటున్నారు. అలాంటి వారిలో మహేష్ నమ్రత జంట ఒకటి. టాలీవుడ్లో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అనగానే ముందుగా వినిపించే పేర్లలో మహేష్ బాబు నమ్రత జోడీ ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక హీరో హీరోయిన్ పెళ్లి చేసుకుంటే ఎక్కువ కాలం వైవాహిక జీవితంలో కొనసాగలేరనే అభిప్రాయాన్ని ఈ జంట మార్చారు. పెళ్ళయి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈ జంటపై చిన్న రూమర్ కూడా రాలేదంటే ఎంత అన్యోన్యంగా ఉంటున్నారో అర్థం చేసుకోవచ్చు. ఫిబ్రవరి పదవ తేదీన ఈ బ్యూటిఫుల్ కపుల్ ఇరవయవ పెళ్లి రోజు సందర్భంగా తన సతీమణికి సోషల్ మీడియా వేదికగా యానివర్సరీ విశేష్ తెలియజేశారు మహేష్. నువ్వు నేను అందమైన ఇరవై వసంతాలు, ఎప్పటికీ నీతోనే నమ్రత అంటూ నమ్రత తను కలిసి ఉన్న నవ్వుతున్న ఫోటోని ఇన్స్టాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. మహేష్ అభిమానులతో పాటు పలువురు సినీ ప్రముఖులు మహేష్ నమ్రత జంటకు విషెస్ తెలియజేస్తున్నారు. ఇదిలా ఉంటే superstarmaheshbabu career ఆరంభంలో చాలా సైలెంట్గా ఉండేవారట. ఆయన తక్కువ మాట్లాడేవారు, తక్కువ కార్యక్రమాల్లో పాల్గొనేవారని అంటూ ఉంటారు. ఎప్పుడైతే నమ్రతను ప్రేమించి పెళ్లి చేసుకున్నారో అప్పటి నుంచి మహేష్ బాబులో చాలా మార్పులు వచ్చాయని చాలామంది అంటూ ఉంటారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడంతో పాటు వ్యాపారాల్లో చురుగ్గా వ్యవహరించడం అన్నింటికీ కారణం నమ్రత శిరోద్కర్ అంటూ ఉంటారు. సినిమాల్లో నటిస్తూ మహేష్ బాబు బిజీగా ఉంటే మిగిలిన విషయాలన్నీ నమ్రత చూసుకుంటూ ఉంటుందట. మహేష్ బాబు డేట్లు మొదలుకుని వ్యాపార పనులు, ఇంటి పనులు, పిల్లల బాధ్యత అన్నింటినీ నమ్రత మేనేజ్ చేస్తూ ఉంటారు. అయితే పెళ్లికి ముందు నమ్రత కూడా హీరోయిన్గా వరుస సినిమాల్లో నటించారు. పెళ్లి తర్వాత తనకు తాను సినిమాలకు గుడ్ బై చెప్పారు. తన పూర్తి సహకారంను మహేష్ బాబుకు అందించడం ద్వారా ఆయన స్వేచ్ఛగా సినిమాలు చేసుకునే వీలు కల్పించిందంటూ ఉంటారు. మహేష్ బాబు స్టార్గా ప్రస్తుతం ఈ స్థాయిలో ఉన్నారంటే ఖచ్చితంగా నమ్రత ఒక కారణమనే వారు చాలామంది ఉన్నారు. ఆ విషయాన్ని స్వయంగా మహేష్ బాబు సైతం ఒప్పుకుంటారు. ప్రేమ వివాహం చేసుకున్న మహేష్ బాబు నమ్రత గురించి అప్పట్లో చాలా ప్రచారాలు జరిగాయి. బాలీవుడ్ హీరోయిన్ వివాహం చేసుకున్న మహేష్ బాబును చాలామంది విమర్శించారు. అయితే మహేష్ బాబు నమ్రత కలిసి చేసింది ఒక సినిమాయే. వీరిద్దరూ జంటగా వంశీ అనే సినిమాలో నటించారు. ఆ సినిమా షూటింగ్ సమయంలోనే వీరిద్దరు మనసులు కలిశాయి. ఓసారి ఈ సినిమా అవుట్డోర్ షూటింగ్లో భాగంగా చిత్ర యూనిట్ న్యూజిలాండ్కి వెళ్లారు. దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు అక్కడే షూట్ చేశారు. ఆ సమయంలోనే వీరి స్నేహం మరింత బలపడింది. నమ్రత మహేష్ కంటే నాలుగేళ్లు పెద్ద. ఇండస్ట్రీలో అడుగుపెట్టడానికి ముందే ఆమె మిస్ ఇండియా పోటీల్లో గెలుపొందింది. వంశీ సినిమా షూటింగ్ తొలిచూపులోనే మహేష్ను ఇష్టపడింది. న్యూజిలాండ్ షెడ్యూల్ నుంచి తిరిగి వచ్చాక మొదట నమ్రతనే తన ప్రేమను వ్యక్తపరిచింది. అప్పటికే నమ్రత అంటే మహేష్కు ఎంతో ఇష్టం ఉండడంతో ఆయన కూడా వెంటనే ఓకే చెప్పేశారు. దాదాపు ఐదేళ్లు ప్రేమించుకున్న తర్వాత రెండు వేల ఐదు ఫిబ్రవరి పదిన నమ్రత మహేష్లు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. రెండు వేల ఐదులో తెలుగు సంప్రదాయం ప్రకారం చాలా సింపుల్గా వీరి పెళ్లి జరిగింది. వీరిద్దరికీ సితారా, గౌతమ్ అని ఇద్దరు పిల్లలు కూడా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి interesting cinema and celebrity updates కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.